Hello friends, welcome back to our channel. Friends, వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మేము ముందుకు తీసుకురావడం జరుగుతుంది. సో మీ నుంచి సపోర్ట్ ఉండాలి. సో ప్రతి ఒక్కరు లైక్ చేయండి. వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా లాస్ట్ 6 మంత్స్ సంబంధించినటువంటి కరెంట్ అఫైర్ పీడిఎఫ్ అనేది ఇప్పుడు జస్ట్ 99 రూపీస్కి అందిస్తున్నాం. ఇది హ్యాండ్ రైటింగ్ చేత రాసిన నోట్స్. మీరు దీన్ని డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవచ్చు. డిసెంబర్ నుంచి మే మంత్ వరకు అయితే ఉంటాయి. మంత్ చొప్పున కావాలనుకుంటే 25 రూపీస్ చెల్లించి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు ఆ పీడిఎఫ్ సంబంధించి. ఇంకా టీఎస్పీఎస్సీ గ్రూప్ 2కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ అయితే లాంచ్ చేస్తాం. దీనిలో మీకు టాపిక్ వైజ్గా, డేట్ వైజ్గా టెస్ట్ అయితే అప్లోడ్ చేస్తున్నాం. ఇప్పటికే చాలా టెస్ట్ అయితే అప్లోడ్ చేయడం జరిగింది. సో ప్రతి ప్రశ్నకు దీనిలో మీకు వివరణ ఉంటుంది. ఇంకా group 1 mains general English qualifying టెస్ట్కి సంబంధించిన వీడియో కోర్స్ కూడా తీసుకొచ్చాం. అండ్ తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించి 10 గ్రాండ్ టెస్ట్లు అనేది 149 రూపీస్కి అందిస్తున్నాం. దీనిలో మీకు ఫుల్ వీడియో కోర్స్ వస్తుంది. అండ్ దాంతోపాటుగా హ్యాండ్ రైటింగ్ నోట్స్ కూడా రావడం జరుగుతుంది. అండ్ రీజనింగ్ సంబంధించి 99 రూపీస్కి అందిస్తున్నాం. దీనిలో మీకు విత్ టెస్ట్ సిరీస్ కూడా అందించడం జరుగుతుంది. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి 15న సెక్రటేరియట్ ముట్టడి అని చెప్పేసి మనం నమస్తే తెలంగాణలో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సీఎం రేవంత్ రెడ్డిని నిరుద్యోగులే దించుతారు. యూత్ డిక్లరేషన్ పేరుతో నిండా ముంచిన కాంగ్రెస్ విద్యార్థి నిరుద్యోగ సమైక్య గౌరవ అధ్యక్షుడు రాజారాం యాదవ్, ఓయూ విద్యార్థి నేత మోతీలాల్ నాయక్ దీక్షకు మద్దతు, అమరవీరుల స్తూపం వద్ద నిరుద్యోగుల నిరసన అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ విషయం అయితే మోసపూరిత వాగ్దానాలతో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ సర్కారు వైఖరికి నిరసనగా 15న నిరుద్యోగులతో సెక్రటేరియట్ను ముట్టడిస్తామని చెప్పేసి విద్యార్థి నిరుద్యోగ సమైక్య గౌరవ అధ్యక్షుడు రాజారాం యాదవ్ ప్రకటించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో తెలంగాణ నిరుద్యోగులను కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ కావచ్చు, సీఎం రేవంత్ రెడ్డి దగా చేసిన వైనాన్ని జాతీయ స్థాయిలో ఎండగడతామని హెచ్చరించారు. సీఎం రేవంత్ రెడ్డిని నిరుద్యోగులే గద్దెదించుతారని స్పష్టం చేశారు. హైదరాబాద్ గాంధీ దవాఖానాలో ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నటువంటి ఓయూ విద్యార్థి నేత మోతీలాల్ నాయక్కు మద్దతుగా శనివారం అసెంబ్లీ ఎదుట అమరవీరుల స్తూపం వద్ద నిరుద్యోగులు నిరసన చేపట్టినట్లు చూడవచ్చు. సో ఈ సందర్భంగా ఈ నెల 15న సెక్రటేరియట్ ముట్టడిస్తామని చెప్పేసి కూడా ఇక్కడ వీళ్ళు హెచ్చరించినట్టు, ప్రభుత్వాన్ని హెచ్చరించినట్టుగా ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. నెక్స్ట్ మనకు TGPSC నుంచి కొన్ని అప్డేట్స్ అయితే రావడం జరిగింది. వెటర్నరీ అసిస్టెంట్ సర్జన్ పోస్టులకు సంబంధించి జూలై 4 నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఉండబోతుంది. దానికి సంబంధించి ఇక్కడ చూడవచ్చు. జూలై 4 నుంచి జూలై 8 వరకు TGPSC కార్యాలయంలో ఎంపికైనటువంటి అభ్యర్థులకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుందని చెప్పేసి ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది. ఉదయం 10:30 నుంచి ఈ వెరిఫికేషన్ అయితే స్టార్ట్ అవుతుంది. మీరు వెబ్సైట్కి వెళ్ళినట్లయితే ఇక్కడ మీకు స్టార్టింగ్ కనబడుతుంది. దీనికి సంబంధించినటువంటి వెబ్ నోట్స్ అయితే రిలీజ్ చేశారు. అవి కాకుండా ఇంకా కొన్ని డిపార్ట్మెంటల్ ఎగ్జామ్స్ సంబంధించినటువంటి అప్డేట్స్ కూడా ఉన్నాయి. సో ఎవరైనా ఉన్నట్లయితే మీరు TGPSC వెబ్సైట్కి వెళ్ళి చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ విషయం అయితే గంట ఆలస్యంగా TSPSC exam అంటే ఇక్కడ మనం చూడవచ్చు. రూరల్ ఇక్కడ మన ఖమ్మం జిల్లాకు సంబంధించి నిన్న జరిగినటువంటి HW exam సంబంధించి ఇంజనీరింగ్ ఉమెన్స్ కాలేజ్ అలా ముఖ్యంగా ప్రియదర్శిని ఇంజనీరింగ్ ఉమెన్స్ కాలేజ్లో శనివారం జరిగినటువంటి ఈ TGPSC hostel welfare officer exam గంట ఆలస్యంగా జరిగిందంట. సో దీంతో పరీక్షకు వచ్చినటువంటి వారిలో చిన్న పిల్ల తల్లులు ఇబ్బంది పడ్డట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సర్వర్ సమస్యలు తలెత్తడంతో ఆలస్యంగా పరీక్ష మొదలైందని కళాశాల యాజమాన్యం తెలిపినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ విషయం అయితే మనకి ఇక్కడ స్టాఫ్ సెలక్షన్ కమిషన్కి సంబంధించి మనకు రీసెంట్గా రెండు నోటిఫికేషన్స్ అయితే రావడం జరిగింది. సో ఒకటి వచ్చేసి మనకు 17,727 ఉద్యోగాలకు సంబంధించి CGL అయితే నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. సో దీనికి సంబంధించి మనకు టీ షాట్లో ఈ నెల 30న ఉచితంగా లైవ్ ప్రసారం చేయబోతున్నట్లు ఇక్కడ తెలపడం జరిగింది. సో ఈ నెల 30 నుంచి ఈ నెల 30న మధ్యాహ్నం 12 గంటల నుంచి 1 గంట వరకు లైవ్ టెలికాస్ట్ చేయనున్నట్లు వెల్లడించారు. సో అనుభవం కలిగినటువంటి బోధన సిబ్బంది పరీక్షకు సంబంధించినటువంటి సలహాలు కావచ్చు, సూచనలు అందిస్తారంట. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఈ సెషన్లో మీరు అటెండ్ అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ విషయంలో అయితే 2 లక్షల ఉద్యోగాలు విడుదల చేయాలి అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సో బీసీ జనసభ అధ్యక్షుడు రాజారాం అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. మనం స్టార్టింగ్లో నమస్తే తెలంగాణలో చూసాం కదా, సో అదే అప్డేట్ ఇక్కడ కూడా రావడం జరిగింది మనకు దిశలో. సో ప్రభుత్వం 2 లక్షల ఉద్యోగాలను వెంటనే విడుదల చేయాలని బీసీ జనసభ అధ్యక్షుడు రాజారాం డిమాండ్ చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. శనివారం గన్ పార్క్ వద్ద ఉన్నటువంటి అమరవీరుల స్తూపం వద్ద ఓయూ విద్యార్థి నేత మోతీలాల్ నాయక్ ప్రాణాలకు కాపాడాలని చెప్పేసి రాజారాం నిరుద్యోగులతో కలిసి నిరాహార దీక్ష చేసినట్లు ఇక్కడ చూడవచ్చు. ఇక నెక్స్ట్ విషయం అయితే నిరుద్యోగులను మోసం చేసిన కాంగ్రెస్ అంటూ మరొక అప్డేట్ చూడవచ్చు. సో బీజేపీ అధికార ప్రతినిధి రాణి రుద్రమ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఎన్నికల ప్రచారంలో భాగంగా నిరుద్యోగులకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి గ్యారంటీలను అమలు చేయకుండా మోసం చేసిందని చెప్పేసి బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి రాణి రుద్రమదేవి విమర్శించినట్లు ఇక్కడ చూడవచ్చు. నిరాహార దీక్ష చేస్తున్నటువంటి నిరుద్యోగ జేఏసీ నాయకుడు మోతీలాల్ నాయక్ను గాంధీ ఆసుపత్రిలో శనివారం ఆమె పరామర్శించినట్టు ఇక్కడ చూడవచ్చు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నిరుద్యోగుల సమస్యల పరిష్కారానికి బీజేపీ తరఫున పోరాటం చేస్తామని చెప్పేసి భరోసా ఇచ్చినట్లు ఇక్కడ చూడవచ్చు. ఇక నెక్స్ట్ మన ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు రీజనింగ్ సంబంధించినటువంటి ఒక ఆర్టికల్ ఇచ్చారు. దాంతోపాటు ఇక్కడ మనకు జనరల్ స్టడీస్ హిస్టరీకి సంబంధించి కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు ఇచ్చారు, వీటిని కూడా చూడండి. దాంతోపాటు ఇక్కడ మనకు ముఖ్యంగా రీసెంట్గా వచ్చినటువంటి చట్టాలు ఉన్నాయి కదా, వాటికి సంబంధించి ఒక మంచి ఆర్టికల్ ఈరోజు మనకు నిపుణులు ఇచ్చారు. వీలైతే దీన్ని చదివేయడానికి ప్రయత్నం చేయండి. అండ్ దాంతోపాటు ఇక్కడ మనకు సోషల్ స్టడీస్ హిస్టరీకి సంబంధించిన కొన్ని ప్రాక్టీస్ బిట్స్ ఉన్నాయి. సో వీటిని ఒకసారి మీరు డౌన్లోడ్ చేసుకుని ప్రాక్టీస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. సో మీ నుంచి సపోర్ట్ ఉండాలి. సో ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే జై హో జగజ్జేత అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. భారత్ T20 ప్రపంచ కప్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఉత్కంఠభరిత ఫైనల్లో దక్షిణాఫ్రికాపై విజయం, మెరిసినటువంటి కోహ్లీ, అక్షర్, హార్దిక్, బుమ్రా, అర్షదీప్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో మనకు T20 world cup అయితే భారత్ గెలుచుకోవడం జరిగింది. ఇది గెలుచుకోవడం సెకండ్ టైం, అది గుర్తుంచుకోండి. సో మనకు 2007లో ఫస్ట్ టైం T20 world కప్ని అయితే గెలుచుకుంది. తర్వాత 2011లో వన్ డే వరల్డ్ కప్ గెలుచుకుంది. ఇప్పుడు 2024లో మరొకసారి T20 world cup గెలుచుకుంది. ఈ వరుస క్రమం గుర్తుంచుకొని ఇస్తే మనకు ఒక్కొక్కసారి ఆర్డర్లో పెట్టుకోవచ్చు. సో ఇది మనకు నిన్న జరిగినటువంటి ఫైనల్ మ్యాచ్లో 7 పరుగుల తేడాతోటి దక్షిణాఫ్రికాను ఓడించింది అనమాట. సో దీనికి సంబంధించి మనం స్పెషల్గా కరెంట్ అఫైర్ నేను చెప్పేటప్పుడు కొంచెం డెప్త్ ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. దీనిలో ఉన్నటువంటి రికార్డ్స్ ఏంటిది అండ్ దీనికి సంబంధించిన అవార్డ్స్ అవన్నీ కూడా నేను ఆ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఇంకా నెక్స్ట్ విషయం అయితే వచ్చే ఏడాది చివరిలో గగన్యాన్ అంటూ చూడవచ్చు. సో మొదటి టెస్ట్ ఫ్లైట్లో స్పేస్లోకి ఒక ఆస్ట్రోనాట్ను పంపనున్నటువంటి ఇస్రో అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో భారత మానవ సహిత అంతరిక్ష యాత్ర గగన్యాన్కు ముమ్మరంగా కసరత్తు చేస్తున్నామని చెప్పేసి Indian Space Research Organisation chairman అయినటువంటి ఎం సోమనాథ్ వెల్లడించారు. సో అన్ని అనుకున్నట్లుగా జరిగితే వచ్చే ఏడాది చివరిలో ఈ గగన్యాన్ మిషన్ను తొలి టెస్ట్ ఫ్లైట్ను ఏదైతే దాన్ని నిర్వహిస్తామని చెప్పేసి ప్రకటించారు. శనివారం ఎన్టీవీ ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ ఇస్రో చేపడుతున్నటువంటి కీలక మిషన్ల వివరాలను వెల్లడించడం జరిగింది. సో గగన్యాన్ మిషన్కు ఈ ఏడాది కీలక దశకు చేరుతుందని, ఇందులో భాగంగా ఈ ఏడాది 3 కీలక ప్రయోగాలు చేస్తామని చెప్పేసి కూడా వెల్లడించినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. దాంతోపాటు ఇస్రో మెగా రాకెట్ సూర్య కూడా రాబోతున్నట్లు ఇక్కడ ఇచ్చారు. 2040 నాటికి చంద్రుడిపైకి మన ఆస్ట్రోనాట్లను పంపేందుకు కూడా ప్లాన్ చేస్తున్నామని చెప్పేసి సోమనాథ్ వెల్లడించారు. సో ఇందుకోసం ప్రస్తుత రాకెట్ల కంటే భారీగా ఉండేలా మనకు మెగా రాకెట్ను డిజైన్ చేస్తున్నామని, సో దీన్ని మనం నెక్స్ట్ జనరేషన్ లాంచ్ వెహికల్ అని చెప్పేసి పిలుస్తాం. ఇది ఇంపార్టెంట్ అని మనం రీసెంట్గా ఏది దీనికి గగన్యానికి సంబంధించి గ్రూప్ 1లో బిడ్ చూసాం. సో దీని పేరును వీళ్ళు ఈ మనకి ఎట్లా NGLV అని లేదంటే సూర్య అని పిలువనున్నట్లు తెలపడం జరిగింది. ఇది గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. సో ఇటువంటి అంటే ఇక్కడ మనకు స్టేట్మెంట్స్ అంటే ఇంటర్వ్యూ ఇచ్చాడు కనుక దీనిలో కొన్ని ఇంపార్టెంట్ అంశాలు మనకు మాట్లాడడం జరుగుతుంది కనుక ఒకసారి దీన్ని వీలైతే మీరు స్క్రీన్ షాట్ తీసుకొని మిగతాది కూడా చదివేయడం ప్రయత్నం చేయండి. దీనిలో నేను కొన్ని ఇంపార్టెంట్ మీకు చెప్పడం జరిగింది. ఇంకా నెక్స్ట్ విషయం అయితే SBI చైర్మన్గా తెలుగు వ్యక్తి అంటూ చూడవచ్చు, చాలా ఇంపార్టెంట్ ఇది. చల్లా శ్రీనివాసులు శెట్టి పేరును సిఫార్సు చేసినటువంటి కేబినెట్ కమిటీ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో మనకు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తదుపరి చైర్మన్ పదవికి ఇదే బ్యాంక్లో మేనేజింగ్ డైరెక్టర్గా చేస్తున్నటువంటి ఈ చల్లా శ్రీనివాసులు అనే వ్యక్తిని అయితే మనకు ఫైనాన్షియల్ సర్వీసెస్ ఇన్స్టిట్యూట్ బ్యూరో సిఫార్సు చేయడం జరిగింది అనమాట. డైరెక్ట్ అడుగుతాడు ఎస్బీఐకి రీసెంట్గా ఎవరు చైర్మన్గా ఎన్నికయ్యారని చెప్పేసి అడగవచ్చు. సో చల్లా శ్రీనివాసులు అని చెప్పేసి గుర్తుంచుకోండి, నేరుగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో మనకు PCC మాజీ అధ్యక్షుడు డిఎస్ కన్నుమూత ఉమ్మడి ఏపీ కాంగ్రెస్లో చక్రం తిప్పిన నేత అంటే ఇక్కడ చూడవచ్చు. నేడు నిజామాబాద్లో ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు. సో మనకు PCC మాజీ అధ్యక్షుడు మాజీ మంత్రి ధర్మవరపు శ్రీనివాస్ అలియాస్ డిఎస్ అని చెప్పేసి పిలుస్తారు. ఇతను చనిపోతూ మనకు వార్తల్లో నిలిచాడు. సో గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. ఇంకా నెక్స్ట్ విషయం అయితే ఇది మనకు అవసరం లేదు. ఇక్కడ విషయం అయితే కొత్త క్రిమినల్ చట్టాలపై సమాహార అంటే ఇక్కడ చూడవచ్చు, చాలా చాలా ఇంపార్టెంట్, ఇది అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇక్కడ మనం చూసినట్లయితే కొత్త క్రిమినల్ చట్టాల వివరాలతో కూడినటువంటి హ్యాండ్ బుక్తో పాటు అండ్ మొబైల్ అప్లికేషన్ యాప్ దీన్నే సమాహార అని చెప్పేసి అంటున్నారు. సో ఇది తెలంగాణ హోంశాఖ మంత్రి మనకు ఎవరైతే కార్యదర్శి ఉన్నటువంటి డాక్టర్ జితేందర్ శనివారం దీన్ని ఆవిష్కరించడం జరిగింది. మనకు జూలై 1 నుంచి ఇవి అమల్లోకి రానున్నాయన్నమాట. సో ఆ 3 చట్టాలు ఏంటి, వేటి ప్లేస్లో వచ్చాయని నేను చాలాసార్లు మీకు కరెంట్ అఫైర్స్లో చెప్పాను. అవి ఏంటనే మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో దీనిలో మనకి ఏముంటాయంటే ఈ చట్టాలకు సంబంధించిన సమగ్ర వివరాలతో పాటు ప్రాసిక్యూషన్ డిపార్ట్మెంట్ వీటిని రూపొందిస్తుంది. కొత్త పాత చట్టాల యొక్క సెక్షన్లతో యొక్క పోలికలతో కూడినటువంటి పట్టికలు కావచ్చు, మార్గదర్శకాలు, ప్రధానమైనటువంటి 3 క్రిమినల్ చట్టాల గురించి వివరణ, అదేవిధంగా వాటి యొక్క అవగాహన కల్పించే విధంగా ఈ యాప్ అనేది ఉంటుందంట. ఇంకా నెక్స్ట్ విషయం అయితే సునీత విలియమ్స్ కొంతకాలం అంతరిక్షంలోనే అంటే ఇక్కడ చూడవచ్చు.
ఇక్కడ విషయంలో అయితే మరిన్ని నెలల పాటు మనకు ఐఎస్ఎస్లోనే ఉండే అవకాశం అంట. అంతరిక్ష కేంద్రంలో ఏర్పడినటువంటి అత్యవసర పరిస్థితి. సునీత విల్మోర్ తిరిగి ఎప్పుడు వస్తారనే దానిపైన స్పష్టత కరువు. ఐఎస్ఎస్లో వ్యోమగాములు సేఫ్గా ఉన్నట్లు ప్రకటన. సునీత విలియమ్స్ రాక ఆలస్యంపై సర్వత్రా ఆందోళన. ఎలన్ మస్క్ క్రూ డ్రాగన్ సేవలపై నాసా కన్ను అంటే ఇక్కడ చూడవచ్చు. సో మీరు ఈ ఇటీవల కాలంలో మనకి ఐఎస్ఎస్ అనేది ఎక్కువ వార్తల్లో ఉంటుంది. నిన్న కూడా దీనికి సంబంధించి అయితే చూసాం. దాన్ని డిస్మాటిల్ చేయడానికి మనకి ఇది ఎలన్ మస్క్ తోటి అక్కడ నాసా ఒప్పందం కూడా కూర్చుకున్నట్లు. సో దీనిపైన కొంచెం మీరు డెప్త్గా చదివేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వీడియో న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా మన యాప్ డౌన్లోడ్ చేసుకుని దానిలో మీకు యూస్ఫుల్ కంటెంట్ అయితే ఉంది. Thanks for watching. Thank you.